అందరికీ నమస్కారం. నా పేరు Vishwam master, life coach, manifestation coach. మనం ఇప్పటిదాకా యూనివర్స్ గురించి తెలుసుకున్నాం. యూనివర్స్లో ఎంత ఎనర్జీ ఉందో, ఎంత నాలెడ్జ్ ఉందో, యూనివర్స్ ఎట్లా మనకి హెల్ప్ చేస్తుందో తెలుసుకుంటూ ఉన్నాం. యూనివర్స్కి దగ్గర అవ్వడానికి లేదా యూనివర్స్ని చేరుకోవడానికి లేదా యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి మన దగ్గర ఉన్నటువంటి రెండు, మన దగ్గర ఉండవలసినటువంటి అతి ముఖ్యమైన అంశాలు ఏంటంటే బిలీఫ్ అండ్ ఫెయిత్, నమ్మకము, విశ్వాసం అని తెలుసుకున్నాం. అయితే ఒకవేళ ఈ యూనివర్స్ని మనం బిలీవ్ చేసాం, దాని ద్వారా మనకి ఏం జరుగుతుంది, ఏం వస్తుంది అని అంటే దానికోసం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఇదివరకు చెప్పినట్లు ఉదయాన్నే లేచాం, ఒక 10-15 నిమిషాలు యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి నీ హార్ట్లో ఉండేటటువంటి ఎమోషన్స్ అన్నిటినీ బయట పెట్టాల. నువ్వు రియల్గా ఏం అవ్వాలనుకుంటున్నావో, ఎలా తయారవ్వాలనుకుంటున్నావో నువ్వు చెప్పాల. నువ్వు ఎవరికి చెప్తున్నావంటే నీ మాట విని పట్టించుకోని వాడి దగ్గరికి వెళ్ళి చెప్తావు. అది వాడికి అవసరం లేదు. నువ్వు ఎందుకు చెప్తున్నావు వాడు వినడు. ఎందుకంటే వాడి పర్పస్, వాడి గోలు, వాడు వేరే దారిలో వెళ్తూ ఉన్నాడు. నీకెట్లా హెల్ప్ చేస్తాడు వాడు? వాడికి ఏం తెలుసని వాడు సక్సెస్ అయితే కదా నీకు సక్సెస్ అంటే ఏంటో చెప్పడానికి. అలాంటి పీపుల్కి వెళ్ళి మీ గోల్ కాదు, మీ గోల చెప్పుకుంటున్నారు కాబట్టి ఉపయోగం లేదు. చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లే. కావాలంటే నీ సర్కిల్లో ఉన్న వాళ్ళందరినీ ఒకసారి గమనించు, ఎవరైనా సక్సెస్ అయ్యారా? సక్సెస్ఫుల్ పీపుల్ నీ చుట్టూ లేకపోతే, నీ సర్కిల్లో లేకపోతే నీకు సక్సెస్ రాదు. నీకు సక్సెస్ రావాలి అంటే ఇదివరకు చెప్పినట్టు విశ్వాసము 100% ఎవరి మీద ఉంచాలో, ఎవరి ద్వారా మనం ఈ జీవితాన్ని జీవిస్తున్నామో, ఎవరు లేకపోతే మనం లేమో దాన్ని మర్చిపోయాం. వితౌట్ యూనివర్స్ ఆలోచించండి, ఊహించండి.
మనం లేచి ఇక్కడికి వచ్చి కూర్చుని మాట్లాడేస్తున్నాం. ఈ లోపల ఏం జరిగింది? రాత్రంతా నిన్ను ఎవడు కాపాడాడు? ఆ కాపాడిన శక్తి ఎవరు? ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? యూనివర్స్ నుంచి వచ్చింది. నీకు తెలియదు నువ్వు ఎక్కడున్నావో, నువ్వేం చేస్తున్నావో, నీకెవరు ఆ శక్తి ఇస్తున్నారు. కనుక my dear friend, మీరు ఏం చేస్తున్నారు అనేది చక్కగా గమనించుకోండి. మీ హృదయంలోని మాటని ఎవరికి చెప్తున్నారు గమనించండి. కనుక ప్రతిరోజు నిద్ర లేవంగానే యూనివర్స్తో మాట్లాడండి. యూనివర్స్కి చెప్పండి, నేను ఇలా తయారవ్వాలనుకుంటున్నాను, నేను ఈ విధంగా జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటున్నాను, నాకు ఈ ఉద్యోగాన్ని, నాకు ఈ ఉద్యోగం వచ్చేలా చేసినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ ఉద్యోగం రావడానికి నేనేం చేయాలి, ఎలా తయారవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆ ఇంటర్వ్యూకి ఏ ఏ అంశాలని నేను నేర్చుకోవాలి, ఏ నాలెడ్జ్ పెంచుకోవాలి, ఏ సబ్జెక్టు గురించి నేను అవగాహన పెంచుకోవాలి అనే విషయాల్ని మీరు ప్రతిరోజు ఒక ఫ్రెండ్ని ఎట్లా అడుగుతున్నారో అట్లా యూనివర్స్ని అడగండి. యూనివర్స్లో ఉన్న వండర్ఫుల్ సీక్రెట్ ఏంటంటే, మీరు ఏది కోరినా దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, వ్యక్తులని మీ దగ్గరికి తీసుకురావడానికి యూనివర్స్ ఎప్పుడు పనిచేస్తుంది. When you want something, all the universe conspires to help you achieve it. ఒక కోరిక అలా విడుదల చేస్తే చాలు, ఒక ఆలోచన విడుదల చేస్తే చాలు, ఇలా నేను తయారవ్వాలి అని దానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ, సమాచారం అంతా, సందర్భాలని మీ వైపుకు తీసుకురావడానికి విశ్వం నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. కానీ ఎందుకు మీరు దాన్ని అందిపుచ్చుకోవడం లేదు అంటే, మీరు ఆర్డర్ ఇస్తున్నారు. మీరు ఒక రెస్టారెంట్లో వెళ్ళి కూర్చున్నారు, ఆర్డర్ ఇస్తున్నారు. ఆర్డర్ ఇచ్చి ఆ ఐటెం వచ్చే లోపల మీరు లేచి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆ ఆర్డర్ మీకు చేరట్లేదు, మీరు రీచ్ అవ్వట్లేదు, మీ దాకా వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయట్లేదు. కనుక విశ్వాన్ని నమ్మినప్పుడు మీరు అడిగారు కదా ఉదయాన్నే లేచి, నాకు ఈ ఉద్యోగం కావాలి, నాకు ఈ వ్యాపారం చేయాలనుంది, దీనికి కావాల్సినటువంటి అవకాశాలను కల్పించండి అని మీరు ఏదైనా రాయొచ్చు. రాసినప్పుడు ఆ అవకాశాలు ఎలా వస్తున్నాయంటే మీకు తెలియడంలే. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వచ్చింది మీకు, ఎలా వస్తాయి, ఎలా ఇస్తుంది అని.
ఒక మెసేజ్ రూపంలో రావచ్చు, ఒక వ్యక్తి ద్వారా రావచ్చు, ఒక ఫ్రెండ్ మీకు ఏదైనా సజెషన్ ఇవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబరే మీకు ఒక సలహా ఇవ్వచ్చు, సూచన చేయవచ్చు, ఒక వీడియోలో మీకు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావచ్చు. ఇలా రకరకాల అంశాలు, రకరకాల విషయాలు, రకరకాల సందర్భాల గుండా మీకు ఈ సమాచారం అందుతుంది. మీరు అందులో డీకోడ్ చేసుకోవాలి. ఈ మాటని గుర్తుపెట్టుకోండి, డీకోడ్ చేయాలి. యూనివర్స్ మీకు స్ట్రైట్గా అర్థం కావట్లేదు. నేను ఇంత డైరెక్ట్గా చెప్తా ఉన్నా యూనివర్సే అంతా చేస్తుందని మీకు అర్థం కావట్లేదు. సో ఇది ఎప్పుడు అర్థమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పిన విషయాల్ని మీరు ఆలోచించి యూనివర్స్ నాకు ఎట్లా సపోర్ట్ చేస్తుంది అనేది ఆలోచించండి. ఏ ఉద్యోగం, ఏ వ్యాపారం, ఏ వ్యక్తిని, ఏ ఫ్రెండ్ని నా జీవితంలోకి పంపిస్తుంది, ఏ సందర్భాన్ని నాకు పంపిస్తుంది, ఆ సందర్భంలో నుంచి నేనేం నేర్చుకోవాలి, వీటన్నిటి మీద మీకు అవగాహన ఉండాలి. ఈ విధంగా మీరు ఆలోచించినప్పుడు మీరు ఏదైనా సాధిస్తారు. ఉదాహరణకి ప్రతిరోజు ఆ జాబ్ గురించి రాశారనుకోండి, ఆ జాబ్కు సంబంధించినటువంటి అవకాశం మీ దగ్గరకు వస్తుంది త్రూ ఫ్రెండ్. అంటే ప్రాసెస్ పక్కాగా ఉంటుంది. ఇందులో ఫ్రెండ్ ద్వారా చెప్తారు, లేకపోతే ఒక మెసేజ్ ద్వారా రావచ్చు, మీకు ఇంటర్నెట్ ద్వారా రావచ్చు. ఏదో రకంగా మీకు ఆ ఇన్ఫర్మేషన్ యూనివర్స్ నుంచే వస్తుంది. అది మీదే అని మీరు గుర్తించాలి. ఆ పాటికి మీరు అడిగిన సమయం నుంచి అది వచ్చే సమయం వరకు మీకు సహనం ఉండాలి. దానికోసమే వెయిట్ చేయాలి. అందుకే మీకు సమయం ఇచ్చాను. 40 రోజులు మీరు దాని గురించే ఆలోచిస్తూ ఫోకస్డ్గా దాన్ని ఎదురు చూడండి. లేజర్ ఫోకస్ అంటారు, దాని మీదనే దృష్టి పెట్టాలి, మీరు పక్కకి వెళ్ళకూడదనమాట. సో ఆ విధంగా ఒక జాబ్ కానీ, ఒక వ్యాపారం కానీ, మీ కెరీర్లో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వాటి కోసం ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే దాన్ని రాయండి. దీనికోసం నేనేం చేస్తున్నాను, నెక్స్ట్ స్టెప్ నేనేం తీసుకోవాలి, oh my dear universe, what is my next step అని అడిగి వెయిట్ చేయండి. వెయిట్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో ఆన్సర్ వస్తుంది. ఇది 100% జెన్యూన్గా మీరు యూనివర్స్కి దగ్గర అవడానికి, సక్సెస్కి దగ్గర అవడానికి, మీ గోల్ని రీచ్ అవ్వడానికి ప్రాసెస్ అన్నమాట. సక్సెస్ఫుల్ ప్రాసెస్ ఇది, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది ఇందులో. సో కాబట్టి మీరు యూనివర్స్ని 100% బిలీవ్ చేస్తే మీకు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. సో ఏం జరుగుతుంది అనే ఈ వీడియోలో ఏదైనా జరగడానికి యూనివర్స్లో ఒక ప్రాసెస్ ఉంది. ఈవెన్ మీరు ఎంతైనా కోరుకోవచ్చు, దానికి కూడా ప్రాసెస్ ఉంటుంది. ఒక రిలేషన్షిప్ని కూడా మీరు మేనిఫెస్ట్ చేయొచ్చు. ప్రతిదానికి ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ తెలియకుండా పోతే అది మీకు చేరువ అయ్యే అవకాశం లేదు, తెలియదు. ఇప్పుడు నాకు రూట్ తెలియకుండా ఎక్కడంటే అక్కడ తిరుక్కుంటూ ఉన్నాను అనుకో, నేను వేరే చోటుకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళాలో నా డెస్టినేషన్ నేను తెలుసుకుని గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళినట్టు ఉంటుంది యూనివర్స్ గురించి తెలుసుకుని వెళ్ళడం. మీరు అక్కడక్కడే తిరుక్కుంటున్నారు గల్లీల్లో, ఎందుకంటే మీరు సరైన దారిలో గైడెన్స్ లేదు మీకు. కాబట్టి 100% బిలీఫ్ ఆన్ యూనివర్స్. ఇది ప్రాసెస్ పక్కగా చేసుకోవాలి. ఉదయాన్నే లేచి చక్కగా రాసుకోవాలి, దానికోసం వెయిట్ చేస్తూ ఉండాలి, ఏమేమి వస్తున్నాయో తెలుసుకుని దానికి తగ్గట్టుగా డీకోడ్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు వీటి నుంచి సమాధానాలు వస్తాయి. కాబట్టి మీకు కావాల్సిందేంటి, ఈ వీడియోలో మీరు నేర్చుకోవాల్సింది, ఏదైనా ప్రాక్టీస్ చేయొచ్చు, ఏదైనా అడగచ్చు. యూనివర్స్ మీ ఎలిజిబిలిటీని చెక్ చేస్తుంది. ఫస్ట్ మీరు ఒక జాబ్ కోసం అప్లై చేశారు, ఆ జాబ్కి మీ క్వాలిఫికేషన్ సరిపోతుందా లేదా, మీ ఎక్స్పీరియన్స్ సరిపోతుందా లేదా అనేది అన్నిటిని చెక్ చేస్తుంది. అలాంటి వాళ్ళు 100 మంది రానియండి, ఇక్కడ బెనిఫిట్ ఏంటి? నాకున్న క్వాలిఫికేషనే 100 మందికి ఉంది. నేను యూనివర్స్ని బిలీవ్ చేస్తూ యూనివర్స్ నుంచి ఒక ఆపర్చునిటీని నేను తీసుకోవాలని ప్రతిరోజు ప్రయత్నిస్తూ ఉంటే యూనివర్స్ మనకు సపోర్ట్ చేస్తుంది. మిగతా వాళ్ళకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకు ఉంటుంది. దాన్ని మీరు విశ్వసించాలి. చేయకపోవడం వల్ల మనకు రావట్లేదు. మనం ఎవరినో బిలీవ్ చేస్తూ ఉన్నాం, ఎవరి ద్వారా వస్తుందో వాళ్ళని మనం గుర్తించాలా, వాళ్ళకు మనం కృతజ్ఞతలు చెప్పాలా, అది మనం చెప్పట్లేదు. అందుకే మనం సక్సెస్కి దూరంగా వెళ్ళిపోతున్నాం. ప్రతిదీ మీ జీవితంలోకి యూనివర్స్ ద్వారానే వస్తుంది. యూనివర్స్ నుంచి నేచర్కి, నేచర్ నుంచి మీకు. ఇది సర్కిల్. ఇలా తిరిగి తిరిగి మీ దగ్గరికి వస్తుంది. మీరు దాన్ని గుర్తించట్లేదు. So my dear friends, believe in universe. Universe can do anything. Universe can give you, can create anything for you. Thank you, love you. Me Vishwam master.